విజయదశమి హైందవులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించే పండుగ. ఈ navarathrulu అమ్మవారి avatharalu bhavani దీక్షలతో పండుగ వాతావరణం మొదలైపోయింది. ఈ విజయదశమి ఎందుకింత ప్రత్యేకమైన పండుగ, ఈ పండుగను వేరే వేరే ప్రాంతాల్లో ఎలా జరుపుకుంటారు అనేదే మన వీడియో. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చెడుపై మంచి సాధించిన విజయాలు మూడు యుగాలలో ఉన్నాయి. కానీ మూడు యుగాలలో ఒకటి తిరిగి మూడు సందర్భాలు ఉన్నాయనే విషయం మీకు తెలుసా? ఇదే దశమి నాడు సత్యయుగం లేదా కృతయుగంలో దుర్గామాత mahishasura ని సంహరించి సమస్త లోకాన్ని mahishasura అనే రాక్షసుడి నుండి కాపాడింది. ఇదే దశమి నాడు త్రేతాయుగంలో శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి లోకానికి ఒక సందేశం పంపారు. పరస్త్రీని తల్లిగా భావించాలి, కాని తప్పుగా భావిస్తే నువ్వు ఎంత బలవంతుడివైనా శిక్ష నుండి తప్పించుకోలేవని. ఇదే దశమి నాడు ద్వాపర యుగంలో Arjun డు కౌరవులపై విజయాన్ని సాధించాడు. ధర్మం వైపు నిలబడే ప్రతి ఒక్కరికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా చివరికి ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుందని తెలియజేశారు. ఇలా మూడు యుగాలలో ఒకటే రోజు జరిగిన లోక కళ్యాణానికి ప్రత్యక్ష సాక్షే ఈ దశమి. అందుకే ఈ దశమిని విజయదశమిగా భావించి ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకుంటారు. ఈ navarathrulu ఉండే 9 avatharalu మొదటి రోజున శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారిని కొలుస్తారు. రెండవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి అవతారంతో, మూడవ రోజున శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి అవతారంతో, నాలుగవ రోజున శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అవతారంతో, ఐదవ రోజున శ్రీ lalithadevi అమ్మవారి అవతారంతో, ఆరవ రోజున శ్రీ మంగళ గౌరీదేవి అమ్మవారి అవతారంతో, ఏడవ రోజున శ్రీ సరస్వతీదేవి అమ్మవారి అవతారంతో, ఎనిమిదవ రోజున శ్రీ శాకాంబరీదేవి అమ్మవారి అవతారంతో, తొమ్మిదవ రోజున శ్రీ mahishasura మర్దినీదేవి అమ్మవారి అవతారంతో, 10వ రోజున శ్రీ rajarajeswari అమ్మవారి అవతారంతో, ఇలా 9 రోజులలో 9 రూపాలతో మనం భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. మరి మిగిలిన ప్రాంతాల్లో ఈ దశమిని ఎలా జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాం. Maharashtra లో ఈ పండుగ చారిత్రాత్మకంగా ముఖ్యమైనది. 17 మరియు 18వ శతాబ్దాలలో shivaji మహారాజ్ మరియు పేష్వాలతో సహా మరాఠా దళాలు దసరా రోజున ఒక కొత్త సైనిక పోరాటాలను ప్రారంభించాయి. రాజస్థాన్ మేవార్ ప్రాంతంలోని విజయదశమి నాడు దుర్గామాతను, శ్రీరాముల వారిని ఇద్దరిని పూజిస్తారు. ఇక్కడి రాజపూత్ యోధులకు ఇది ప్రధానమైన పండుగ. కలకత్తా దసరా ఉత్సవాలంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది కలకత్తా. ఇక్కడ జరిగే కాళీమాత ఉత్సవాలకు దేశంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సప్తమి, అష్టమి, నవమి తిథులలో దుర్గాదేవికి పూజలు చేసిన బెంగాలీలు 9వ రోజు కాళీమాతకి పూజలు చేస్తారు. ఆ రోజు కాళీమాతను లక్షల మంది భక్తులు దర్శించడం విశేషం. ఈ navarathrulu రాష్ట్రం మొత్తం హరికథలు, పురాణ శ్రవణం చేసి చివరి రోజున దుర్గామాతను హుగ్లీ నదిలో నిమజ్జనం చేస్తారు. ఆ రోజు ఆ నదీ తీరంలో కుమారి పూజలు చేయడం బెంగాలీల ప్రత్యేకత.
Mysore. Mysore లో మహారాజుల పరిపాలనా కాలం నుండి వైభవంగా దసరా ఉత్సవాలను జరపడం ఆనవాయితీగా వస్తుంది. మహారాజా వారి కులదైవం చాముండేశ్వరి దేవిని ఏనుగులపై ఊరేగిస్తారు. భారీ సంఖ్యలో దేశంలోని నలుమూలల నుండి వచ్చిన భక్తులతో, కళాకారుల ప్రత్యేక ప్రదర్శనలతో, విద్యుత్ కాంతులతో మెరిసిపోయే Mysore రాజభవనంతో, వైభవంగా రాజావారు చేసే ఆయుధ పూజతో అత్యంత సుందరంగా ఉంటుంది ఇక్కడి వాతావరణం. గుజరాత్. దసరా సమయంలో గుజరాతీయులు పార్వతీదేవిని ఆరాధన చేస్తారు. ఇంటింటా శక్తి పూజ చేయడం గుజరాతీయుల ఆచారం. ఇంటి గోడలపై శ్రీచక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తి ఆయుధాన్ని పసుపుతో చిత్రించి పూజిస్తారు. పొలం నుండి తీసుకొచ్చిన మట్టితో కుండను తయారు చేసి దానిని నీటితో నింపి పోక చెక్క, వెండి లేక రాగి నాణాన్ని వేస్తారు. ఆ మట్టి కుండను వారు పార్వతీదేవిగా భావిస్తారు. దీనినే కుంభి ప్రతిష్ఠ అని కూడా అంటారు. అష్టమి రోజున యజ్ఞం చేసి దశమి రోజున ఈ కుండను నిమజ్జనం చేస్తారు. అమ్మవారి వద్ద పెట్టిన ప్రమిదను గుడిలో సమర్పిస్తారు. తరువాత పౌర్ణమి వరకు జరిగే గర్భ అనే ఉత్సవాల్లో స్త్రీలు ఉత్సాహంగా పాల్గొంటారు. Vijayawada. Vijayawada లో ఉన్న ప్రధాన ఆలయాల్లో బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ 9 రోజులు 9 రూపాలలో అమ్మవారిని అలంకరించి పూజిస్తారు. ఈ రోజున ఆలయం దగ్గరలో ఉన్న కృష్ణానదిలో జరిగే తెప్పోత్సవం చాలా విశిష్టమైనది. ఈ ఉత్సవంలో అమ్మవారు తెప్పపై 3 సార్లు ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. తరువాత Vijayawada నగర పోలీసులు అమ్మవారిని పాత బస్తీలో ఊరేగించి 1 టౌన్ పోలీస్ స్టేషన్ వరకు తీసుకువస్తారు. అంతటితో ఊరేగింపు ముగుస్తుంది. దసరా సందర్భంలో చివరి రోజు ప్రబల ఊరేగింపులో బేతాళ నృత్యం ప్రదర్శిస్తారు. ఈ బేతాళ నృత్య ప్రదర్శన Vijayawada ప్రత్యేకత. Telangana. Telangana ప్రజలు దసరా సమయంలో బ్రతుకమ్మ ఉత్సవాలు చేస్తారు. ఈ బ్రతుకమ్మ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి 2 రోజుల ముందే వస్తుంది. ఈ 9 రోజులు రకరకాల పువ్వులతో బ్రతుకమ్మలను తయారు చేస్తారు. అలా తయారు చేసిన బ్రతుకమ్మలను ఒక చోట చేర్చి స్త్రీలంతా వాటి చుట్టూ తిరుగుతూ బ్రతుకమ్మ బ్రతుకమ్మ ఉయ్యాల, బంగారు బ్రతుకమ్మ ఉయ్యాల అని ఆటపాటలతో గౌరీమాతను పూజిస్తారు. తరువాత నీటిలో ఈ బ్రతుకమ్మలను నిమజ్జనం చేస్తారు. ఖానాపూర్ ఒంగోలులో కలరాలు రూపంలో అమ్మవారిని ఆరాధించి చివరి రోజు ఉత్సవంగా అమ్మవారు రాక్షసుని సంహరించే ఘట్టాన్ని ప్రదర్శిస్తారు. odisha. ఒడిశాలో దసరా సమయంలో దుర్గామాత విగ్రహాలను ప్రతి వీధిలో ప్రతిష్ఠించి ఆరాధిస్తారు. స్త్రీలు మానికలో ఒడ్లు నింపి లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహిస్తారు. చివరి రోజున 15 అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని బాణాసంచాతో కాలుస్తారు. ఈ రావణ కాష్టం చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. కేరళ. కేరళలో విజయదశమి నాడు విద్యారంభం పండుగను జరుపుకుంటారు. దీనిని సరస్వతి పూజా దినం అని కూడా పిలుస్తారు. ఈ రోజున ప్రధాన దేవాలయాల్లో ఒక గురువు తేనెలో ముంచిన ఉంగరాన్ని ఉపయోగించి పిల్లల నాలుకపై ఓం హరి శ్రీ గణపతియే నమః అని గీసి విద్యార్థి దశను ప్రారంభిస్తారు. paschimabengal. పశ్చిమ బెంగాల్లోని విజయదశమిని విజయదశమిగా పాటిస్తారు. ఎరుపు రంగు దుస్తులు ధరించి బాణాసంచను పేల్చుతూ డప్పులు వాయిస్తూ నృత్యాన్ని చేస్తూ ఆనందోత్సవాలతో దుర్గామాతను పెద్ద ఊరేగింపుగా తీసుకెళ్లి చెరువు, నది లేదా సముద్రాల్లో నిమజ్జనం చేస్తారు. నేపాల్. నేపాల్లో విజయదశమిని దశయిన్ పండుగగా పిలుస్తారు. ఈ పండుగ సందర్భంగా ఎరుపు రంగు టీకా ధరిస్తారు. ఎరుపు రంగు అంటే దుర్గామాత ఆశీర్వాదానికి ప్రతీకగా, కుటుంబాన్ని కలిపే రక్తంగా భావిస్తారు. తరువాత తమ కంటే పెద్దవారిని, ఉన్నత స్థాయిలో ఉన్నవారిని కలిసి ఆశీర్వాదాలు తీసుకుంటారు. హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లోని కులు లోయలో కులు దసరా జరుపుకుంటారు. సుమారు 5 లక్షల మంది ప్రజలు చూసే భారీ జాతరగా ఈ కులు దసరా ప్రసిద్ధికెక్కింది. రఘునాథుడు చెడుపై విజయాన్ని సాధించిన సందర్భంగా ఇక్కడ ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకలను జరుపుకుంటారు. ఇవే కాకుండా ఈ దసరా సమయంలో పాలపిట్టను చూడటం అదృష్టంగా భావించడం, జమ్మి చెట్టును ప్రార్థించడం చూస్తుంటాం. రావణుని సంహరించే ముందు శ్రీరాముడికి, కౌరవులపై విజయాన్ని సాధించే ముందు పాండవులకు ఈ పాలపిట్ట కనిపించడం శుభసూచకంగా భావిస్తారు. అలాగే pandavulu అజ్ఞాతవాసానికి ముందు జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను ఉంచారంట. తరువాత అజ్ఞాతవాసం ముగించుకొని వచ్చి జమ్మి చెట్టును ప్రార్థించి ఆయుధాలు తీసుకుని యుద్ధానికి వెళ్లి విజయాన్ని సాధించి రాజ్యాధికారాన్ని పొందుతారు. అందుకే జమ్మి చెట్టును కూడా విజయానికి ప్రతీకగా భావించి ప్రార్థిస్తారు. ఈ జమ్మి చెట్టు ఆకులు తెచ్చి పెద్దవారికి ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలాగే చాలా ప్రాంతాలలో పనిముట్లను, ఆయుధాలను, వాహనాలను శుభ్రపరిచి పూజలు చేయడం, బొమ్మల కొలువులు పెట్టి పూజలు కూడా చేస్తారు. ఇలా విజయదశమిని దేశంలోని ప్రజల భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇంతకీ మీరెలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.